తులసి వాళ్ళ అన్నయ్యలు ఖుషి పాపని బయట గెంటేయడంతో అప్పుడు తులసి హారతి మీద ప్రమాణం చేసి ఖుషి పాప వల్ల మళ్ళీ ఇంట్లో ఏదైనా సమస్య వస్తే అప్పుడు తనతో పాటే ఖుషిని కూడా ఇంట్లో నుండి తీసుకెళ్ళిపోతానని ప్రమాణం చేస్తుంది. ఇక తర్వాత ఖుషికి సంబంధించిన ఖర్చులన్నీ కూడా తనే భరించాలని, ఇంట్లో వాళ్లకు భారం కాకూడదని తులసి నిర్ణయించుకుంటుంది. ఇక అలా నిర్ణయించుకున్న తర్వాత ఉదయాన్నే ఖుషి పాపకి టిఫిన్ తినిపించి అల్లరి ఎక్కువగా చేయొద్దని చెప్పి, ఏదైనా కావాలంటే అమ్మమ్మని అడగమని చెప్పి ఉద్యోగం కోసం అని చెప్పి బయలుదేరి బయటకు వెళ్తుంది. ఇక అలా తులసి తను ఎంబీఏ చేశానని, తనకు గోల్డ్ మెడల్ వచ్చిందని, ఏదైనా ఉద్యోగం ఉంటే ఇవ్వాలని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఎంత బతిమలాడినా సరే ఉద్యోగాలు లేవని చెప్పి తులసిని అవమానిస్తూ అక్కడి నుండి పంపించేస్తూ ఉంటారు. ఇక దాంతో తులసి ఎలాగైనా సరే ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలని చెప్పి ఖుషి బాధ్యతలు తీసుకోవాలంటే తనకిప్పుడు ఉద్యోగం ఎంత అవసరం అని చెప్పి ఏ చిన్న ఉద్యోగం దొరికినా చేయాలని నిర్ణయించుకుంటుంది. మరో పక్క సిద్ధు ప్రేమిస్తున్న అమ్మాయి ఎవరో తెలుసుకోవాలని చెప్పి నీలిమ ప్రయత్నాలు మొదలు పెడుతుంది. సిద్ధు తన స్నేహితుడితో మాట్లాడుతూ నేను పెళ్ళంటూ చేసుకుంటే కళ్యాణినే చేసుకుంటానని చెప్పిన మాటలు పదే పదే గుర్తు చేసుకొని అసలు ఇంతకీ ఆ కళ్యాణి ఎవరో తెలుసుకోవాలి, ఆ అమ్మాయి డబ్బున్నదో డబ్బులేందో తెలుసుకొని ఎలాగైనా సరే సిద్ధుకి ఆ అమ్మాయితో పెళ్లి జరిగేలాగా చేస్తే అప్పుడు కనిష్కతో సిద్ధు పెళ్లి ఆగిపోతుంది, అప్పుడు ఇంట్లో అధికారం అంతా కూడా నాకే దొరుకుతుందని చెప్పి నీలిమ సిద్ధు ఫోన్ ఛార్జింగ్ పెట్టి వెళ్ళినప్పుడు సిద్ధు ఫోన్లో చెక్ చేస్తే ఆ అమ్మాయి ఎవరో తెలుస్తుందని చెప్పి ఫోన్లో చెక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు అందులో సిద్ధు మీటింగ్కి అటెండ్ అయిన ఫొటోస్తో పాటు తులసి ఫోటో కూడా ఉంటుంది. ఇదేంటి సిద్ధు ఫోన్లో తులసి ఫోటో ఉంది, ఆ కళ్యాణి ఎవరై ఉంటారు అని చెప్పి నీలిమ తిరిగి ఫోన్లో ఫొటోస్ అన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది. కళ్యాణి అనే అమ్మాయి ఫోటో ఎక్కడా కనిపించకపోవడంతో ఇక నీలిమ తులసి ఫోటో ఎందుకుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సిద్ధు అక్కడికి వస్తాడు. ఏమైంది వదిన, నా ఫోన్ చెక్ చేస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటే, ఏం లేదు సిద్ధు, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అర్జెంటుగా ఫోన్ చేసుకోవాలి, అందుకే నీ పర్మిషన్ అడగకుండా ఫోన్ తీసుకున్నాను, సారీ అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. అయ్యో పర్వాలేదు వదిన అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు, నేను నిన్నొక ప్రశ్న అడగొచ్చా, నువ్వేమనుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదు అడగండి వదిన అని చెప్పి సిద్ధు అంటాడు. నీ ఫోన్లో తులసి ఫోటో ఉందేంటి అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. తులసి ఫోటోనా?
తులసి అంటే ఎవరు? కీర్తి వల్ల ఆడపడిచే కదా, అసలు తన ఫోటో నా ఫోన్లో ఎందుకు ఉంటుంది వదినా, మీరు పొరపడినట్టున్నారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో నీలిమ, లేదు సిద్ధు, నేను కరెక్ట్గానే చూశాను. ఆ అమ్మాయి ఇంతకుముందు నువ్వు ఇంట్లో లేనప్పుడు 2-3 సార్లు మన ఇంటికి వచ్చింది. అత్తయ్య గారు ఆ అమ్మాయికి చీర కూడా పెట్టారు. ఆ అమ్మాయిని నేనెందుకు గుర్తుపట్టను, ఇదిగో తులసి అని చెప్పి తన ఫోన్లో ఉన్న తులసి ఫోటోని సిద్ధుకి చూపిస్తుంది. ఇక సిద్ధు, ఆ అమ్మాయి పేరు తులసి కాదు వదిన, కళ్యాణి అని చెప్పి అంటూ ఉంటే, లేదు సిద్ధు, నువ్వే పొరపాటు పడ్డట్టున్నావు, తను తులసి అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు షాక్ అవుతూ ఉంటాడు. ఈ అమ్మాయి కీర్తి వల్ల ఆడపడుచా అని చెప్పి సిద్ధు షాక్ అవుతూ ఉంటే, అవును సిద్ధు, ఇంతకీ అసలు ఆ అమ్మాయి ఫోటో నీ ఫోన్లో ఎందుకుంది, కొంప తీసి ఆ అమ్మాయిని నువ్వు కానీ ప్రేమిస్తున్నావా అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, అవును వదినా, తన పేరు కళ్యాణి అని నాతో చెప్పింది, తులసి అని ఇప్పుడు మీరు చెప్తుంటేనే తెలిసింది. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకండి, ఎందుకంటే అసలే మన రెండు కుటుంబాలకి పడదు కదా. మళ్ళీ నేను తనని ప్రేమిస్తున్నానన్న విషయం ఇంట్లో తెలిస్తే గొడవలు జరిగిపోతాయని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో నీలిమ మనసులో, ఈ తులసితో సిద్ధు పెళ్లి జరిపించేస్తే ఆ తులసి అమాయకురాలు కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత తనని పూర్తిగా పక్కన పెట్టేసి ఈ ఇంటికి నేనే పెద్ద కోడలిగా అధికారం తీసుకోవచ్చు అని చెప్పి, సిద్ధు నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, ఆ అమ్మాయి చాలా మంచిది, కానీ పాపం ఆ అమ్మాయి జీవితంలో మొత్తం కూడా కష్టాలే. తన పెళ్ళి పీటల మీద ఆగిపోయింది, పెళ్లి కొడుకు యాక్సిడెంట్లో చనిపోయాడట. నువ్వు గనక ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తనకొక మంచి జీవితం ఇచ్చిన వాడివి అవుతావు అని చెప్పి నీలిమ సిద్ధుకి చెబుతూ ఉంటుంది. ఇక తులసి గురించి తెలుసుకున్న సిద్ధు తన మీద జాలి పడుతూ ఉంటాడు. ఇంతలో సిద్ధుకి ఫోన్ వస్తుంది. తన ఫ్రెండ్ ఫోన్ చేసి, అన్నా నువ్వు అర్జెంటుగా నేను చెప్పిన ప్లేస్కి రావాలి అని అంటూ ఉంటే, ఎందుకురా అంత అర్జెంటుగా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఒకసారి రా అన్నా, నీకే తెలుస్తుంది, ఇక్కడ నేను వదిన్ని చూశాను అని చెప్పి సిద్ధు ఫ్రెండ్ అంటూ ఉంటే, సిద్ధు సరే వదిన నేను మళ్ళీ వచ్చిన తర్వాత మాట్లాడతాను అని చెప్పి పరుగు పరుగున తులసి ఉన్న చోటికి వస్తూ ఉంటాడు. తులసికి ఏ ఉద్యోగం దొరక్కపోవడంతో తను రెస్టారెంట్లో వెయిటర్గా పనిచేస్తూ ఉంటుంది. తన చదువుకి తగ్గ ఉద్యోగం కాకపోయినా అలా వెయిటర్గా అందరికీ కాఫీలు అందిస్తూ ఆ చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు తన స్నేహితుడిని తీసుకుని ఆ రెస్టారెంట్కి వస్తాడు. అక్కడ అందరికీ కాఫీలు అందిస్తున్న తులసిని చూసి సిద్ధు చలించిపోతూ ఉంటాడు. ఇదేంటిరా తులసి కాఫీలు అందిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, తులసి ఏంటన్నా తన పేరు కళ్యాణి కదా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్ అంటూ ఉంటాడు. అప్పుడు సిద్ధు, లేదురా తన పేరు తులసి అంట. ఎందుకో తెలీదు నాకు కళ్యాణి అని అబద్ధం చెప్పింది. తను మరెవరో కాదు, నా చెల్లెలు కీర్తి ఉంది కదా, వాళ్ళ ఆడపడుచు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అయితే వదినమ్మా నీకు వరసకు మరదలే అవుతుందన్నమాట. ఎలాగో వరసే అవుతుంది కాబట్టి ఇక మీ పెళ్ళికి ఎటువంటి ఆటంకం ఉండదు అని చెప్పి సిద్ధు స్నేహితుడు అంటూ ఉంటే, అదేం లేదురా, అదే అసలు సమస్య. వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి అస్సలు పడదు. తులసి మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన అమ్మాయి అయితే మా ఇంట్లో అస్సలు ఈ పెళ్ళికి ఒప్పుకోరు. ఎలాగైనా సరే వాళ్ళని ఒప్పించాలి. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులసిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు అనుకుంటూ ఉంటాడు. తులసి అందరికీ కాఫీలు అందిస్తూ సిద్ధు వాళ్ళున్న టేబుల్ దగ్గరికి వచ్చి సిద్ధుని కోపంగా చూస్తూ మనసులో, ఇతనేంటి, ఇతను ఇక్కడికి కూడా వచ్చాడా, ఇతను వచ్చాడంటే నా ఉద్యోగానికి ఏమవుతుందో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతకు ముందు కూడా 2-3 సార్లు ఇతని వల్ల నాకు ఉద్యోగం రాకుండా పోయింది అని చెప్పి తులసి బాధపడుతూ ఏం కావాలి మీకు అని చెప్పి అడుగుతూ ఉంటే, హాయ్ తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నా అసలు పేరు కూడా తెలుసుకున్నావన్నమాట, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఈ ఉద్యోగం కూడా పోగొట్టాలని వచ్చావా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి గారు మీరు పొరపాటు పడుతున్నారు, నేను మీ ఉద్యోగం పోగొట్టాలనుకోవడం ఏంటి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఇంతకు ముందు కూడా నేను ఇలాగే ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అక్కడికి 2-3 సార్లు నువ్వు వచ్చి గొడవ చేశావు, దాంతో నా ఉద్యోగం పోయింది అని చెప్పి తులసి సిద్ధు మీద విరుచుకుపడుతూ ఉంటుంది. ఇంతకీ నీకేం కావాలో చెప్పు, ఇచ్చేసి వెళ్ళిపోతాను అని చెప్పి తులసి అనడంతో సిద్ధు కాఫీ కావాలని చెప్పి అంటూ ఉంటాడు. తులసి కాఫీ తీసుకొచ్చి సిద్ధుకి ఇస్తుంది. ఇక తర్వాత సిద్ధు అక్కడున్న రెస్టారెంట్ ఓనర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఆ అమ్మాయి ఈరోజే ఉద్యోగంలో జాయిన్ అయింది కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, అవును అని చెప్పి ఆ ఓనర్ అంటూ ఉంటాడు. ఏంటి సార్ ఆ అమ్మాయి వల్ల మీకు ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి అంటూ ఉంటే, ఆ అమ్మాయి వెయిటర్గా జాబ్ చేయకూడదు, వెంటనే ఉద్యోగంలో నుండి తీసేయండి, తనకి మేనేజర్గా ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి సిద్ధు రికమెండ్ చేస్తూ ఉంటాడు. దాంతో ఆ రెస్టారెంట్ ఓనర్ తులసిని పిలిచి, అమ్మ నువ్వు ఈ రోజు నుండి వెయిటర్గా పనిచేయడానికి వీల్లేదు అని చెప్పి తులసితో ఆ ఓనర్ అంటూ ఉంటే, సార్ ప్లీజ్ సార్, దయచేసి నన్ను ఉద్యోగంలో నుండి తీసేయకండి, ఈ ఉద్యోగం నాకు చాలా అవసరం అని చెప్పి, ఇతను వచ్చినప్పుడే అనుకున్నాను ఈ ఉద్యోగం కూడా పోతుందని అని చెప్పి తులసి సిద్ధుని తిట్టుకుంటూ ఉంటుంది. వెయిటర్గా మిమ్మల్ని ఉద్యోగంలో నుండి తీసేస్తున్నానంటే దాని అర్థం మీకు మేనేజర్గా ప్రమోషన్ ఇస్తున్నానని. మీ చదువుకి తగ్గ ఉద్యోగమే కదా ఇది. మీరు ఎంబీఏ చేసి గోల్డ్ మెడల్ కూడా సాధించారు. మరి అటువంటి మీకు వెయిటర్గా నేను ఉద్యోగం ఇవ్వడం ఏంటండి, మీ స్థాయి మేనేజర్ అని చెప్పి అలా ఆ రెస్టారెంట్ ఓనర్ తులసికి మేనేజర్ ఉద్యోగం ఇస్తాడు. దాంతో తులసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నెలకి 50,000 రూపాయల జీతం అని చెప్పి ఆ ఓనర్ అంటూ ఉంటాడు. Thank you sir, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అని తులసి అంటూ ఉంటే, మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు, అదిగో అక్కడ ఉన్నారు కదా సిద్ధు, ఆయనకి. ఆయన చెప్పడం వల్లే మీరు ఎంబీఏ చేశారని, గోల్డ్ మెడల్ కూడా సాధించారని నాకు తెలిసింది. మీకు వెయిటర్గా ఉద్యోగం ఇచ్చినందుకు నన్ను క్షమించండి అని చెప్పి ఓనర్ తులసికి క్షమాపణలు చెప్పడంతో ఇక తులసి సిద్ధు దగ్గరికి వచ్చి చాలా thanks అండి అని చెప్పి సిద్ధుకి thanks చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.